హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel అండి, life journey Padma. చాలామంది కామెంట్లు పెడుతున్నారండి, అక్క ఏమైంది అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ ఏం తీయట్లేదు ఇండియాకి వెళ్ళిన తర్వాత అని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. మీ అభిమానానికి చాలా చాలా thanks అండి. కామెంట్లు కూడా ఆన్సర్ చేసేంత ఖాళీ ఉండట్లేదు అనమాట, అందుకని చెప్పేసి కామెంట్లు కూడా ఆన్సర్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి అంటాం కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఏదో ఒకటి అలా ఉండడం వల్ల నేనైతే వీడియోస్ మీ వరకు తీసుకురాలేకపోతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మని హాస్పిటల్ తీసుకెళ్తున్నామండి. అంటే కళ్ళకి మసగ్గా కనిపిస్తున్నాయని చెప్పేసి ఒకసారి టెస్ట్కి అని చెప్పేసి తీసుకెళ్తున్నాను అన్నమాట. ఇది మా ఇంటి దగ్గర వర్షం పడింది, క్లైమేట్ అయితే అదిరిపోయిందండి, చాలా కూల్గా, అంటే మొత్తం గ్రీనరీ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చాలా బాగుంటుంది అనమాట. అది మా ఇల్లు అండి. మేము అలా దారిలో వెళ్తుంటే ఈ ఫ్లవర్ అయితే కనిపించింది. అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి ఒక వీడియో అయితే తీసుకున్నాను, మీ వరకు కూడా తీసుకొస్తున్నాను. ఈ ఫ్లవర్ ఏంటని చెప్పేసి మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పేయండి. నాకైతే తెలుసండి, ఎందుకంటే నేను చూశాను కదా, అందుకని చెప్పి మీకు కొంచెం హింట్ ఇవ్వడం కోసం అని చెప్పేసి మొత్తం ఆ ప్లేస్ అంతా వీడియో తీశాను. ఈ తీగలు చూడగానే మీలో చాలా మందికి అర్థమైపోయి ఉంటుందండి. అర్థమై ఉంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. ఫైనల్లీ ఆటో కాడికైతే మేము వచ్చేసాము. అంటే కొంచెం దూరం నడవాలండి. ఇది వచ్చేసి మా ఊరు వచ్చేసి మచ్చగాడండి. మచ్చగాడలో ఆటో ఎక్కి భీమవరం వరకు వెళ్ళాలన్నమాట.
మా
మామూలుగా అయితే రోడ్లు బాగున్నప్పుడు మా ఊరు నుంచి భీమవరం ఎంత జర్నీ అంటే ఒక నలభై నిమిషాలు అయితే చేరుకోవచ్చండి. ఇప్పుడు ఎంత టైం పట్టింది అనుకుంటున్నారు? గంటన్నర పట్టింది అనమాట. అమ్మ అనిపించింది, అంత అంత టైం జర్నీ అనిపించింది అనమాట. ఎందుకంటే రోడ్లు అస్సలు బాగాలేదండి, వర్షం పడితే బాగా గుతుకులు, తర్వాత వాటర్ కూడా ఉండి జారుతుంది కదండి, దానివల్ల చాలా స్లో అయితే వెళ్ళింది. గంటన్నర అమ్మ నీరసం అయితే వచ్చేసింది. అసలు హాస్పిటల్ అంటేనే చాలా నీరసం, ఇంకా రోడ్లు కూడా ఎలా ఉంటే ఇంకా నీరసం కదా. ఫైనలీ అయితే చూస్తారని చెప్పేసి నేను రోడ్లు కూడా చూపించాను, అలా ఉన్నాయి. అట్లుంటుంది మళ్ళీ మరి ఆ రోడ్లతోటి చాలా ఇబ్బంది అయిందండి. ఫైనలీ అయితే మేము భీమవరం అయితే చేరుకున్నాము. అమ్మని హాస్పిటల్ చూపించడం కోసం అని చెప్పేసి నేను, బావగారు, అత్తమ్మ, అమ్మ అయితే వెళ్ళామండి.
అమ్ము
అదే బావగారు ఎవరా అనుకుంటారేమో, మా వారండి. మేము నలుగురం కలిసి వెళ్ళాము. చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది, అక్క దేనికి వెళ్ళారు, ఏంటి, ఏ హాస్పిటల్, ఎక్కడ, ఏంటి అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. అమ్మకైతే కళ్ళు కొంచెం మసగ్గా ఉన్నాయి కదా, చూపిద్దాం అని చెప్పేసి తీసుకెళ్ళామన్నమాట. ఇది భీమవరంలో జ్ఞానానంద అని చెప్పేసి మనకి టౌన్ స్టేషన్ ఉంటుంది కదండి, స్టేషన్ దగ్గర హాస్పిటల్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. అంటే మళ్ళీ నెక్స్ట్ కంప్లైంట్ ఉండకుండా బాగా చేస్తారని చెప్పేసి మా ఫ్యామిలీ అంతా కూడా ఇందులోనే చూపించు,
నాన్న కానీ అత్తమ్మ కానీ అమ్మ కానీ అందరూ కూడా ఇక్కడే చూపించుకుంటారండి. అంటే బాగా చూస్తారంట డాక్టర్ గారు.
సో అందుకని చెప్పేసి అమ్మని కూడా ఇక్కడికే తీసుకెళ్ళామండి. అబ్బా బ్లడ్ తీస్తుంటే భయం వేస్తుంది నాకైతే. అమ్మకైతే బ్లడ్ టెస్ట్ చేశారు. ఈ రోజు ఏంటంటే చూపించడానికి తీసుకెళ్ళాము. ఇంకా ఫైనలీ ఖచ్చితంగా ఆపరేషన్ చేసేయాలి అంటే ఫిక్స్ చేసుకుని నెక్స్ట్ డే వచ్చామండి. నెక్స్ట్ డే కూడా బావగారు, అత్తమ్మ, నాన్న, ఇంకా
వచ్చామన్నమాట. ఇంకా చాలాసేపు హాస్పిటల్ అంటే తెలిసిందే కదా, నీరసం వచ్చింది. ఇది ఆపరేషన్ జరుగుతున్న రోజు అండి. ఇక ఫైనల్లీ భోంచేసి వెళ్దాంలే, చాలా టైం అయింది, మూడైపోయిందండి. అందుకని చెప్పేసి వచ్చి అలా భోంచేస్తాను. ఇక్కడ ఎక్కడ భోంచేస్తాం అనుకుంటున్నారు, ఇది వచ్చేసి అజంతా హోటల్ అండి. హోటల్లో మనకి ఫ్రైడ్ రైస్ కూడా దొరుకుతుంది.
మంచి టేస్టీ ఫ్రైడ్ రైస్ తిని హాస్పిటల్కి వచ్చేసరికి అమ్మకి ఆపరేషన్ కూడా అయిపోయిందండి. చాలా హ్యాపీ. ఎందుకంటే అమ్మకి సివియర్ అని చెప్పారండి. సివియర్ అని చెప్తే ఇంకా చాలా టెన్షన్ ఉంటుంది కదా, ఎలా జరుగుతుంది ఏంటో అని చెప్పి. అమ్మ అయితే చాలా హ్యాపీ, చాలా బాగా చేశారమ్మ ఆపరేషను, ఇలా చాలా బాగా జరిగిందని చెప్పారంట. అమ్మ అయితే చాలా హ్యాపీ, మేము ఇంకా హ్యాపీ. ఆయన తీసుకొచ్చారు కదా, కూడా చెప్తున్నారు చాలా బాగా జరిగిందని, ఇంకా హ్యాపీ అన్నమాట.
ఆయన
మా ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే ఆపరేషన్ చేసినా అలానే ఉంటుందన్నారు, అందుకని చెప్పి కొంచెం టెన్షన్ అయింది.
మళ్ళీ నెక్స్ట్ డేనే కట్టు విప్పడానికి తీసుకురమ్మన్నారండి.
కట్టి తీసిన తర్వాత చెక్ చేసి చాలా బాగుందని చెప్పారు. ఇంకా హ్యాపీ అన్నమాట. Thank you lord అని చెప్పాలి. చాలా బాగా ఆపరేషన్ కూడా బాగా జరిగిందండి. అమ్మ కోసం అందరూ ప్రేయర్ చేయండి, మంచి ఆరోగ్యం ఉండాలని చెప్పేసి. దీనివల్ల కొంచెం నేను వీడియోస్ అయితే తీసుకురావట్లేదు, ఎందుకంటే అమ్మని చూడడానికి వచ్చేవాళ్ళు అట్లా ఉంటుంది కదా, బిజీ బిజీ ఉంటుంది.
మీ అందరి అభిమానానికి thank you అండి.